హాయ్ అండి, నమస్తే. Welcome to Rama lakshmi vantillu. ఈరోజు recipe tea time snacks recipe అండి. ఒక్క బంగాళదుంపతో, ఒక్క కప్పు అటుకులతో పిల్లలకి ఇష్టమైన potatobites అనేవి చేసి పెట్టొచ్చు. సింపుల్గా చేసుకోవచ్చండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక గిన్నెని తీసుకుని దానిలోకి ఒక కప్పు నిండా అటుకులు తీసుకుని వేసుకోండి. అటుకుల్లో ఇసుక అనేది ఉంటుంది. ఎక్కువగా వాటర్ పోసి వీటిని బాగా కడిగి వాటర్ అన్నీ కూడా వంపేసి అటుకులు మాత్రమే తీసుకుందాం. వాటర్ అన్నీ తీసాం కదా, ఇప్పుడు రెండు మూడు టేబుల్ స్పూన్లు వాటర్ని పోసి అటుకుల్ని వాటర్లోకి సర్దుకుని ఒక పది నిమిషాలు నానబెట్టండి. అటుకులు అనేవి చాలా త్వరగానే సాఫ్ట్గా నానిపోతాయండి. పది నిమిషాల తర్వాత చూద్దాం. ఈలోపుగా మనం ఒక గిన్నెను తీసుకుని దానిలోకి ఒక బంగాళదుంపను ముక్కలుగా కట్ చేసి వేసుకుని తగినన్ని వాటర్ పోసి కొంచెంగా సాల్ట్ వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని సాల్ట్ అంతా వాటర్లో కలిసేంత వరకు ఇలా గరిటెతో కలుపుకొని గిన్నెకు మూత పెట్టి దుంపల్ని ఉడికించండి. స్టవ్ పై పెట్టుకుని దుంపలు ఉడికించి వాటర్ అన్నీ కూడా తీసేసి చూపిస్తాను. ఇలా దుంపలు బాగా ఉడికిన తర్వాత పైపీలంతా ఓపెన్ చేద్దాం. ఒక్క బంగాళదుంపతో ఒక్క కప్పు అటుకులతో అప్పటికప్పుడే పదే పది నిమిషాల్లో చేసి పిల్లలకి స్నాక్స్ అనేవి పెట్టొచ్చండి. సింపుల్ స్నాక్స్ కాకుండా టేస్టీ రెసిపీ కూడా. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. దుంపల్ని పైపీలంతా ఓపెన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దానిలోకి పొటాటోని గ్రేట్ చేసుకోండి. ఇలా పలుకులు అనేవి రాకుండా గ్రేటర్తో తురుముకుని గిన్నెలోకి వేసుకున్నాం కదా. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకుని కొంచెంగా కొత్తిమీరను కూడా వేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మీ ఘాటుకి తగ్గట్టుగా కారం యాడ్ చేసి ఒక అర టీ స్పూన్ వరకు ధనియాల పొడిని, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడిని యాడ్ చేసి రెండు టేబుల్ స్పూన్లు పొడి బియ్య పిండిని, రెండు టేబుల్ స్పూన్లు మొక్కజొన్న పిండిని వేసుకోండి. మొక్కజొన్న పిండి ప్లేస్లో మైదా పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేయండి. గరం మసాలా ప్లేస్లో నూడిల్స్ మసాలా ప్యాకెట్స్ ఉంటాయి కదండి, ఆ ప్యాకెట్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది స్నాక్స్కి. అలాగే ముందుగా నానబెట్టి పెట్టుకున్న అటుకులన్నీ కూడా మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బంగాళదుంప ముద్దకి అలాగే అటుకులకి పట్టేంత వరకు వేళ్లతో బాగా మ్యాష్ చేస్తూ కలపండి. అటుకులన్నీ కూడా మెత్తగా వచ్చేసి పిండి అంతా ఇలా సాఫ్ట్గా వచ్చేంత వరకు కూడా పిండిని ఒత్తుకుంటూ ఇలా ముద్దలాగా చేసుకోండి. ఇప్పుడు చేతికి ఆయిల్ని అప్లై చేసుకుని కొంచెం కొంచెంగా అటుకుల ముద్దని తీసుకుని మీకు నచ్చిన షేపులో స్నాక్స్ అనేవి రెడీ చేసుకోవచ్చండి. నేను ఈ విధంగా బుల్లెట్ షేప్లో చేస్తున్నాను కదా, మీకు ఏ షేప్ నచ్చితే అది చేసుకోవచ్చు. కట్లెట్ లాగా అయినా ఈ షేప్లో అయినా ఎలా అయినా కూడా మీ ఇష్టం వచ్చిన విధంగా చేసుకుని ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ కానీ లేదంటే రస్కులు కానీ తీసుకుని వాటిని మిక్సీ జార్లో వేసుకుని చిన్న చిన్న ముక్కలుగా వీటిని పౌడర్ లాగా గ్రైండ్ చేయాలండి. బ్రెడ్ అయినా పర్లేదు, బ్రెడ్ ప్లేస్లో రస్కులైనా పర్లేదు, ఎక్కువగా అక్కర్లేదండి. మూడే మూడు స్లైసెస్ తీసుకుంటే మనం తీసుకున్న క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోతాయి. పౌడర్ లాగా గ్రైండ్ చేసాం కదా, ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్నాక్స్ని ఒక్కొక్కటి తీసుకుని ఇలా రస్కుల పౌడర్ పైన అద్దుతూ లోపల పిండి ఎక్కడా కూడా బయటికి కనిపించకుండా ఎక్కువగా రస్కుల పిండితో కోట్ చేయండి. ఎక్కువగా మనం అంటించినట్లయితే డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు బంగాళదుంప ముద్ద అనేది ఆయిల్లోకి వచ్చేయకుండా కరెక్ట్గా డీప్ ఫ్రై అవుతాయి, క్రిస్పీగా వస్తాయి. ఇలా మొత్తం అన్నీ కూడా ఈ విధంగా అద్దుకుని పక్కన పెట్టుకున్నాం కదా. అన్నీ కూడా ఇలా ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నట్లయితే డీప్ ఫ్రై చేయటం అనేది త్వరగా కంప్లీట్ అయిపోతుందండి. ఫ్రెండ్స్, చూస్తుంటే నోరూరేలా అప్పటికప్పుడు చేసుకుని తినేయాలి అనిపించేలా రుచికరమైన వంటల్ని చేసి చూపిస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేసి నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా చూసి మీరు కూడా కుక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందించే పొగడ్తలకు పొంగిపోతారని ఆశిస్తూ, డీప్ ఫ్రై చేయటం కంప్లీట్ అయిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని టొమాటో సాస్తో, చిల్లీ సాస్తో సర్వ్ చేసుకోండి. Thanks for watching.